ఆదాయాన్ని పెంచుతానని చెప్పాను పెంచిన ఆదాయం మళ్ళా ఈ పేదవాళ్లకు పంచతారని కూడా అప్పుడే చెప్పాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ వచ్చింది జిఎస్టిపి ఆల్ ఇండియా లెవెల్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది అయితే మనం పది పాయింట్ ఐదు వచ్చాం అది కూటమి ప్రభుత్వం యొక్క సత్తాని మీ ఇస్తున్నా తమిళ్ళు సమీక్షేమం బాగుందా లేదా అని అడుగుతున్నా అభివృద్ధి బాగుందా లేదా అని అడుగుతున్నా గుంతలు పుడ్చామా లేదా అని అడుగుతున్నా ఈ రెండు జరుగుతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికిని కోల్పోతున్నారు అందుకే ఫేక్ రాజకీయాలతో ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు ప్రభుత్వ కార్యక్రమాల్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు అసెంబ్లీకి రాకుండా పార్టీ ఆఫీసులు మూసుకొని సోషల్ మీడియా ఆఫీసులు పెట్టారు సిద్ధం సిద్దమని ఎగిరిపడ్డారు అసెంబ్లీకి రండి చర్చకు సిద్ధమా అని సవాలు విసిరుతున్నా అనంతపురం నుంచి అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా అసెంబ్లీకి రావాలా లేదా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా కావాలంటారు రాజకీయాల్లో ఓనామాలో తెలియని వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇచ్చేది కాదు ఎవరిచ్చేది ఎవరిచ్చేది చెప్పండి మీరిచ్చేది ప్రతిపక్ష హోదా ముఖ్యమంత్రి పదవి ఎవరి తమిళ్ళు మీరందరూ కలిసి ఆ నాయకుడికి ఒక క్లాస్ తీసుకోవాలా తీసుకుంటారా అని అడుగుతున్నా ప్రతిపక్ష హోదా అడగకుండా అసెంబ్లీకి రావాలని అవునా కాదా అని అడుగుతున్నా అవునంటే గట్టిగా చేపట్టు కూడా చెప్పండి అసెంబ్లీకి రావాలి లేకపోతే ఏం చేయాలి రాజకీయాలకు అర్హుల ఇలాంటి వాళ్ళని అడుగుతున్నాను మిమ్మల్ని తమ్ముళ్ళు శాసనసభకు రాకుండా రప్ప రప్ప అని రంకెలేస్తున్నారు తీరు మారిందా అని అడుగుతున్నా మిమ్మల్ని రప్ప రప్ప అంటే ఇక్కడ చూస్తూ ఊరుకు ఉండడానికి ఇక్కడ ఉండేది సిబిఎం పవన్ కళ్యాణ్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆడబిడ్డల్ని అవమానిస్తే కబద్దార్ జాగ్రత్తగా ఉండండి అవమానించిన ఐదు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే మా పోలీసు సిద్ధంగా ఉంటారు ఏం తమ్ముడు లాండా అవసరమా లేదా ఆడబిడ్డల్ని గౌరవించాలా లేదా ఆడబిడ్డల్ని అవమానించే వాళ్ళని శిక్షించాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా